ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటారు. చెడు పనులు చేసేవారికి ఉంటారు, మంచి పనులు చేసేవారికి ఇంకా ఎక్కువ మంది ఉంటారు. శత్రువులంటే మనం ఎంతో పెద్ద నేరం చేస్తేనే ఉంటారు, మనం మంచి పనులు చేసినా ఉంటారు. ఈర్ష్య, ద్వేషం శత్రుత్వానికి ప్రధాన కారణాలు. మనిషికి శత్రువులు ఎందుకు ఉంటారు? మనం ఎవరికి ఏ అన్యాయం చేయలేదు కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి ఉంటారు. శత్రువు అంటే నేరుగా వచ్చి కత్తితోనో గన్నుతోనో అటాక్ చేసేవాడు మాత్రమే కాదు, పరోక్షంగా కూడా పగ తీర్చుకుంటారు. వారికంటే మీరు ఉన్నత స్థానంలో ఉంటే ప్రక్కవారికి మీ మీద అసూయ పెరిగిపోతుంది. దాంతో మీరు ఆటోమేటిక్గా వారికి శత్రువులైపోతూ ఉంటారు. మీరు చేసేది మంచి పనే అయినా వారికి నచ్చకపోవచ్చు. ఈ విధంగా వారు మీ మీద ద్వేషాన్ని, అసూయను పెంచుకుంటారు. లేదా పక్కవారు చెడ్డ పనులు చేస్తున్నప్పుడు మీరు మందలిస్తే దాని ద్వారా కూడా శత్రుత్వం కలుగుతుంది. శత్రువు ఎక్కడో ఉండి మిమ్మల్ని ఎలా దెబ్బ కొట్టాలి అని ఆలోచించేది అప్పట్లో ఉండేది. కానీ ఇప్పుడు శత్రువు మన పక్కనే ఉన్నా మనం పసిగట్టలేము. కాబట్టి ఇలా శత్రుభయం ఉన్నవారు, పక్కవారి ఈర్ష్య ద్వేషంతో బాధలు పడుతున్నవారు ఈ చిన్న పని చేయటం వలన మీకు ఉన్న శత్రువులు మీకు ఏ హాని తలపెట్టలేరు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఒక మంచి తిథి రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసుకుని ముందుగా మీ ఇష్ట దైవానికి పూజ చేసి దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత నమ్మకంతో ఓపికగా ఓం అగ్ని రూపాయ హ్రీం నమః అనే మంత్రాన్ని మొదటి రోజు వెయ్యి సార్లకు తగ్గకుండా స్మరించాలి. ఆ తర్వాత రోజు నుండి ఇరవై ఒక్క సార్లు జపిస్తే సరిపోతుంది. ప్రతిరోజు ఇలా ఈ మంత్రజపం చేయటం వలన మీకు తెలియకుండానే మీ చుట్టూ ఒక శక్తి మీకు కాపలాలాగా ఉంటుంది. మీకు అన్యాయం చెయ్యాలనుకునే ఎలాంటి శత్రువులైనా సరే మీకు మిత్రులుగా మారిపోతారు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీ శత్రువులు మీ కాళ్ళ దగ్గరకే వచ్చి తమ తప్పును తెలుసుకుంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.